ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. గురుడు శిష్యునకు ప్రేమతో విజ్ఞాపన చేయుచున్నారు. కొట్టితి తిట్టితి శ్రమల పెట్టితి నీ మనవి చెవున బెట్టక పెడచవు పెట్టితి ముట్టితి వెడలన్ గొట్టితి నీ మనస్సు తెలియా కోపము లేక సరిదెలిసే నీ ఓపిక పోక. పట్టు మేచెద ఇంకా నటేమియని దయ పట్టు మేచెదనింకా నటేమిదిలే ఆదాయం ఉట్టి ఇచ్చితి బోధ గట్టి వాడవు రోరి కోపము లేక సరిదెలిసే నీ ఓపిక పోక. ఓ శిష్యుడా, నా మనస్సులో నీ మీద ఏమాత్రము కోపముంచుకొనక నీ మనస్సు యొక్క దృఢత్వమును తెలుసుకొనుటకు అనేక పర్యాయములు తిట్టి కొట్టి తిని. నీవు విజ్ఞాపన చేయుటకు నా దగ్గరకు వచ్చినప్పుడు నీ విజ్ఞానము ఇక వినక కసిరి కొట్టి తిని. చీటికి మాటికి నీ నెత్తి మీద కొట్టి తిని. నీవి ఆశ్రమమున ఉండదగవని బయటకు వెడలగొట్టి తిని. నేను నిన్ను ఎన్నెన్ని బాధలు పెట్టినా వాని నన్నింటినీ సహించుకొని పం పంచకాసుకొని ఇంటివి. నీ ఓపిక, నీ సహనము, నీ పట్టుదల, నీ పరమార్థకాంక్ష నాకు సంతోషము కలిగించినది. నీ మీద నాకు సంపూర్ణమైన దయగలిగి నీకు ఈ పరిపూర్ణ బోధ తెలిపితిని. నీవు చాలా గట్టివాడవని చెప్పి పరిపూర్ణ స్థితి కలిగించి తిని.
ఈ పరిపూర్ణ స్థితిని పొందేదానికి సంబంధించిన ఎటువంటి మనస్సు యొక్క లక్షణము, ఎటువంటి మార్పు అనేది కలిగితేనే ఈ పరిపూర్ణతత్వము అనేది బోధించేదానికి, ఈ పరిపూర్ణతత్వం అనేది స్థితిని కలిగించేదానికి వీలవుతూ ఉన్నదో అటువంటి విషయాన్ని మనకే తెలియజేయుచూ ఉన్నారు. అంటే శిష్యుడి యొక్క గుణము అనేది ఏ విధంగా మార్పు వస్తే ఆ మార్పుకి అనుగుణ అనుగుణంగా గురుడు ఈ పరిపూర్ణ బోధను తెలిపేదానికి వీలవుద్దో మనకి ఇక్కడ తెలియజేశారు. అంటే నా మనస్సులో నీ మీద ఏమాత్రము కోపముంచుకొనక నీ మనస్సు యొక్క దృఢత్వమును తెలుసుకొనుటకు, అంటే శిష్యుడి యొక్క మనస్సు ఎటువంటి దృఢంగా ఉంటుందో తెలుసుకొనుటకు అనేక పర్యాయములు తిట్టి కొట్టి తిని నీవు విజ్ఞాపన చేయుటకు నా దగ్గరకు వచ్చినప్పుడు నీ విజ్ఞానము వినక కసిరి కొట్టి తిని. ఇక్కడ మనకు ప్రపంచములో ఎవరైనా సరే ఇప్పుడు కానీ మనం చూసుకున్నట్లయితే గురువు ఏదైనా సరే మనకి బోధించేదానికి ఒక దెబ్బ కొట్టాడు అంటే వెంటనే వెళ్ళి ఆ గురువు మీద దండెత్తేదానికి సంబంధించిన వాతావరణమును తీసుకురావటం అనేది జరుగుద్ది. కానీ ఇక్కడ ఏ విధంగా ఉన్నది, ఇప్పుడు జరిగే సంఘటనలకు ఆ ఇక్కడ ఉన్న విధానానికి చాలా భిన్నంగా వ్యతిరేకంగా ఉందన్నమాట. అంటే గురుడు శిష్యుణ్ణి కొట్టినప్పటికీ తిట్టినప్పటికీ ఎలాంటి కోపము అనేది, ఎలాంటి రోషము అంటూ పడకుండా ఆ గురుని పంచే కాసుకొని ఉండ యొక్క గుణము ఏదైతే ఉన్నదో అటువంటి గుణము తయారైన శిష్యుడే ఈ పరిపూర్ణతత్వాన్ని పొందేదానికి సంబంధించి వీలవుతూ ఉన్నది. మరి అంటే అట్టంటే ఇక్కడ అయితే కొట్టించుకొని తిట్టించుకుంటే ఎవరైనా సరే అటువంటి పరిపూర్ణతత్వాన్ని పొందగలుగుతామా అని మనకు అనుమానం వెంటనే రావచ్చు. అంటే ఎందు కొట్టినప్పుడు తిట్టినప్పుడు కావాలి అని కొట్టటం కానీ కావాలని తిట్టటం కానీ గురుడు దగ్గర ఉండనే ఉండవు ఒకటి. రెండవది, మనం కావాలి అని తిట్టించుకునేదానికే తిట్టించుకుంటే మనకు పరిపూర్ణతత్వము అనేది పొందుతామంట. అందువల్ల మనం ఎన్ని తిట్టినా మనం ఏం మాట్లాడుకోకుండా ఉంటాము, ఎన్ని కొట్టినా కదలకుండా ఉంటే పరిపూర్ణతత్వము అనేది మనకే దొరుకుద్ది, పట్టుద్దంట అని మనం ఆ తీరుగా వ్యతిరేకమైన భావనతోటి మనం ఆ తీరుగా కానీ మనం ఏర్పాటు చేసుకోగలిగాము అంటే అది ఏ విధంగా ఉంటుంది అంటే మనకి ఒక స్ప్రింగుని స్ప్రింగుని కానీ అదిమి పట్టి ఆ ఒత్తి ఉన్నంతసేపు స్ప్రింగ్ అనేది అణిగి ఉంటుంది అన్నమాట. ఆ చెయ్యి అనేది తీయటంతో వెంటనే అది రెండింతలుగా పైకి పై పైకి లేవటం అనేది జరుగుద్ది. అదేవిధంగా ఇక్కడ మనం కావాలి అని ఓర్చుకునేది, కావాలి అనేది తిట్టించుకునేది, కావాలి అనేది కొట్టించుకునేది అని కానీ చేసినట్లయితే అది ఒక రోజుకి స్ప్రింగులు వేసినట్టే మనకి మన ఒక ఎంత మట్టికైతే మన ఓపిక, ఎంత మట్టికైతే మన ఓర్పు అనేది ఉంటుందో దానికి మించిన యొక్క వాతావరణం తయారైనప్పుడు ఈ స్ప్రింగులు వేసినట్టు ఒక్కసారిగా మన అదిమి పట్టిన ఈ కోపతాపాలు అనేది పైకి లేవటం అనేది జరుగుద్దన్నమాట. అందువల్ల మరి ఇక్కడ కావాలని కొట్టటం కానీ, కావాలని తిట్టటం కానీ, కావాలని ఓర్పు పట్టటం కానీ జరిగితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా అవి నిలబడవు. మరి ఏ విధంగా ఉండాలి అంటే తిట్టినప్పటికీ కూడా శిష్యుడు ఏ తీరుగా భావించుకుంటే అక్కడ ఉండగలుగుతాడు అంటే, నా వల్ల ఏదైనా తప్పు జరిగిందేమో, నా వల్ల ఏదైనా పొరపాటు జరిగిందేమో, నేను గురుమూర్తికి ఏదైనా అపకారం చేశానేమో, అయ్యో నా తప్పును క్షమించు గురుదేవా అని అటువంటి భావనతోటి తన తప్పిదం లేకపోయినప్పటికీ కూడా గురువుకి కోపము వస్తే తనదేదైనా తెలిసో తెలియక నేను తప్పు చేశానేమో అని అటువంటి భావము కలిగి ఉన్న శిష్యుడు ఎవరైతే ఉంటాడో అటువంటి వాడు కొట్టినా తిట్టినా సరే ఆ విధంగా నిలబడగలుగుతాడు. అటువంటి ఓర్పు అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా రెండవ రోజు అది కోపతాపాలకు అంటూ గురి కానివ్వదు.
ఇంకా ఆ విధంగా ఇక రెండవది ఇంకా ఏ విధంగా భావించుకుంటాడు అంటే, నాలో ఉన్న తప్పులు నేను ఏదైనా పాపము చేసి ఉంటే నాలో ఉన్న తప్పులు మొత్తం ఆ పాపం మొత్తం తొలగిపోయేదానికే దైవమే గురుడే నాకు ఇటువంటి వాతావరణాన్ని తయారు చేసి నన్ను ఈ విధంగా కొట్టి ఈ విధంగా తిట్టి నా పాపాన్ని మొత్తాన్ని హరించి వేసేదానికి సంబంధించి ఇటువంటి యొక్క వాతావరణాన్ని సృష్టించాడు గురుదేవుడు అని ఆ తీరుగా భావించుకుంటాడు వాస్తవమైన సత్శిష్యుడు. ఇట్లా కొట్టించుకుంటే తిట్టించుకుంటే పరిపూర్ణతత్వం వచ్చుద్దని కొట్టించుకుంటే తిట్టించుకుంటే రాదు. అట్లా అటువంటి యొక్క సందర్భాలలో తన భావన అనేది ఈ పద్ధతిలో కానీ చెయ్యగలిగితే తను ఇంకా కూడా ఈ సూక్ష్మమైన తత్వానికి ముందుకు వెళ్ళగలిగే యొక్క స్థితిని తను సంపాదించుకుంటాడు. కాబట్టి అందువల్ల అటువంటి వాడే అటువంటి శిష్యుడే పరిపూర్ణతత్వాన్ని పొందేదానికి అర్హతను సంపాదించుకుంటాడు. అందువల్ల ఇక్కడ గురుడు కూడా అది కావాలని పరీక్షగానే కాదు, అటువంటి సందర్భాలు సమయము తయారైనప్పుడు అది అనుకోకుండా గురుడు కావాలని చేసేది కానే కాదు. అనుకోకుండా జరిగినప్పుడు ఎక్కడ యొక్క శిష్యుడి యొక్క మనోభావం కూడా ఆ తీరుగా ఉంటుందన్నమాట. అట్లా గురు శిష్యుల యొక్క భావము ఎలాంటి వ్యత్యాసము అంటూ లేకుండా సమభావముతోటి కూడుకొని కొంత ప్రయాణము కొంతకాలము చేసిన తర్వాతే అప్పుడు అటువంటి పరిపూర్ణ యొక్క స్థితిని పొందేదానికి సంబంధించిన అర్హతని సంపాదించగలుగుతాడు శిష్యుడు. అటువంటి అర్హతను సంపాదించిన తర్వాత గురుడి యొక్క మనస్సు అనేది ఆ శిష్యుడి మీద తప్పనిసరిగా ఈడు పరిపూర్ణ బోధని పొందేదానికి సంబంధించిన యొక్క స్థితి కలిగి ఉన్నాడు అని ఆ గురుడి యొక్క భావం అనేది ఆ తీరుగా తయారవుతాయి. అట్లా ఆ మనోభావాలు అనేది ఆ తీరుగా దగ్గరయ్యి ఈ వాస్తవమైన భగవంతుని యొక్క తత్వాన్ని, పారమార్థకం యొక్క తత్వాన్ని, ఈ అసలు భగవంతుడంటే ఎవరు, ఈ మనిషి మానవుడంటే ఎవరు అని, ఈ మనిషికి భగవంతుడికి ఉన్న వ్యత్యాసం అంటే ఏమిటి, ఈ భగవంతుడికి మనిషికి ఉన్న మధ్యలో ఉన్న తేడా ఏంటిది అని వీటినన్నింటినీ వివరించి ఇది కాదు ఇది కాదు అని నేతి నేతి మహావాక్యాలు అంటారు. ఇది కాదు ఇది కాదు అని దీన్ని ఒకదాన్ని చూపించుకుంటూ దానికన్నా పైనుండ తత్వాన్ని చూపించి ఆ తత్వం నువ్వైతే ఇది లేదు అని దీన్ని తొలగించుకొని తర్వాత ఆ తత్వం అయిన తర్వాత తర్వాత దానికన్నా పైనుండది అంటే దానికన్నా సూక్ష్మమైనది. ఆ దానికన్నా సూక్ష్మమైన తత్వానికి మరి చేరిన తర్వాత దానికంటే ముందుండ స్థూలం అనేది తొలగిపోతూ ఉంటుంది. ఇది కేవలము ఈ భగవత్తత్వము, ఈ పరిపూర్ణతత్వము అనేది ఆచరణ విద్యే కానీ ఇది మాటలతోటి చెప్పుకొని చెవులతోటి విని వదిలేసేది కానే కాదు. చెప్పిన దాన్ని విని విన్నదాన్ని తన జీవితం మీద తన మీద ఆపాదించుకొని ఎవరైతే తన జీవితానికి ఈ విద్యని జోడించుకొని ఈ విద్య యొక్క ఆధారంతో ఈ సర్వకార్యకలాపాలు నా జీవితం మొత్తం కూడా నడుస్తూ ఉన్నది అని ఆ తీరుగా విద్యననేది తత్వాన్ననేది ముందు ఉంచుకొని ఆ తత్వంతో సర్వకార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి అని భక్తి శ్రద్ధలతోటి ఎవరైతే నడుస్తూ ఉంటారో వాళ్ళే పరిపూర్ణతత్వాన్ని ఒక రోజుకి పొందగలుగుతారు. కాబట్టి ఈ భగవంతుని యొక్క తత్వాన్ని పొందే ప్రతి ఒక్క శిష్యుడు ఏ విధంగా ఉండాలి అన్నది ఇక్కడ మనకు తేటతెల్లంగా తెలియజేయటం జరిగింది. భక్తి శ్రద్ధలో ఉండాలి ఉండాలి అంటే అది ఏ విధంగా ఉండాలి అనుకుంటే ఏది ఉండదు. ప్రతి ఒక్కటి కూడా సహజ సిద్ధంగా ఉండాలి. సహజ సిద్ధంగా ఉన్నప్పుడే ఎటువంటి ఒడుదుడుకులు, ఎటువంటి వాతావరణం, వ్యతిరేకమైన వాతావరణం వచ్చినప్పటికీ కూడా వాటికి మొత్తానికి నిలబడి ఆ తత్వాన్ని చెందేదానికి సంబంధించిన యొక్క వాతావరణాన్ని సమకూర్చుకుంటాడు ఉత్తమ శిష్యుడు. కాబట్టి ఇక్కడ మన లోకములో అనేక రకాల భక్తి కానీ అనేక రకాల భగవంతుణ్ణి సేవించి పూజించే చూసే కార్యకలాపాలు అనేక రకాలుగా మనకే కనపడుతూ ఉన్నాయి. ఎన్ని రకాలుగా ఎవరు మనోభావాలతోటి వాళ్ళు పూజలు చేసి సలిపి పూజ చేసి సేవించినప్పటికీ కూడా భగవంతుణ్ణి అవన్నీ తప్పని కాదు, ఒప్పని కాదు. ఎప్పటికైనా సరే ఈ మానవ శరీరం ధరించిన తర్వాత మానవుడే మాధవుడుగా మారిపోయే యొక్క విధానం ఏదైతే ఉన్నదో ఆ విధానానికి సంబంధించిన ప్రయత్నమే చివరికి ఈ మానవుడికి ఉపయోగపడటం అనేది జరుగుద్ది.
కాబట్టి ఆ మానవుడు మాధవుడుగా ఏ విధంగా మారాలి, ఏ విధంగా మాధవుడుగా మారితే ఈ మానవత్వం అనేది తొలగిపోద్ది, ఈ మనిషి లక్షణం అనేది తొలగిపోద్ది. ఆ విధంగా మారటమే ఈ భగవంతుని యొక్క తత్వం యొక్క లక్ష్యం. లేదా మానవుడుగానే ఉండి భగవంతుని యొక్క తత్వం తెలుసుకోవాలి అని, జ్ఞానంతో తెలుసుకోవాలి అని ఎన్ని పుస్తకాలు ఎన్ని గ్రంథాలు చదివినప్పటికీ కూడా ఏ కొంచెం కూడా అందుట్లో అర్థం కాకపోక అది అగమ్యగోచరంగా ఉండటమే కనుక అక్కడ కనపడుద్ది తప్ప ఏ కొంచెం కూడా మనకి గోచరం కానే కాదు. కాబట్టి మానవుడంటే మాధవుడుగా మారిపోవాలి అన్నప్పుడు, జీవుడు దేవుడుగా మారిపోవాలి అన్నప్పుడు ముందు మనం జీవుడు అనే యొక్క విషయాన్ని మనం సంపూర్తిగా తెలుసుకోవాలి. ఈ దేహములో జీవుడనేది ఎక్కడున్నాడు, ఏం చేస్తూ ఉన్నాడు, ఏ మూలన ఉన్నాడు అని ఈ దేహంలో ముందు జీవుణ్ణి వెతకటం ప్రారంభించాలి. ఆ జీవుణ్ణి వెతికి జీవుణ్ణే నేను నేను అనుకునే యొక్క స్వరూపం జీవత్వమే తప్ప వేరే కాదు, ఈ దేహం కాదు, ఈ దేహం జడ పదార్థమని ముందు జీవుడుగా మనం మారిపోయినప్పుడు నేను జీవుణ్ణి ఈ శరీరంలో ఏ విధంగా బందీనయ్యాను, అందువల్ల ఈ బంధంలో నుంచి ఏ విధంగా నేను బయటకు తొలగిపోవాలి, నా నిజమైన స్వరూపం ఎక్కడి నుంచి నేను వచ్చాను అని అక్కడి నుంచి వెతుకులాట ఎప్పుడైతే బిగించేయటం అనేది జరుగుద్దో అప్పుడు జీవత్వంలో నుంచి దైవత్వానికి మారిపోయేదానికి మనకి ఉపయోగపడుతుందన్నమాట అటువంటి మార్గం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ తత్వ దర్శనము అంటే అది సంపూర్తిగా అనుభవించేదే తప్ప అనుభవానికి అంటూ తను అను ఉనికి అంటూ కూడా లేకుండా పోయి సహజంగా మారిపోయేదే భగవంతుని యొక్క తత్వం. అదే జీవుడే దేవుడుగా మారిపోయే తత్వం, అదే మానవుడే మాధవుడుగా మారిపోయే తత్వం. అట్లా మారినప్పుడే ఇక్కడ మనకి ఈ జననంలో నుంచి ఈ మరణంలో నుంచి తప్పించుకోగలుగుతాము. అందువల్ల ఇది దాటేదానికి మానవ శరీరమే తప్ప వేరే ఇంకొక శరీరం అనేది ఏది కూడా ఈ తత్వాన్ని పొందలేదు అని మనకి శాస్త్రాలు అనేక రకాలుగా చెబుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క మానవ శరీరాన్ని ధరించిన మానవుడు ఎవరైతే ఉన్నాడో తప్పనిసరిగా దైవతత్వాన్ని పొందటమే మానవుడి యొక్క కర్తవ్యము. కానీ ఈ ఈ రోజుండి రేపు లేకుండా పోయే ఈ లోకములో సంపదలు, సిరి సంపదలు, పేరు ప్రఖ్యాతలు ఏవైతే ఉండయో, పదవులు ఏవైతే ఉండయో, గొప్పలు ఏవైతే ఉండయో ఇవన్నీ కూడా శరీరంతో పోయేయే. కానీ శరీరం ఉన్నంతసేపు, శరీరం పోయినాక ఇవన్నీ కూడా ఎటు పోతాయో కూడా ఎవరికీ తెలియదు. కాబట్టి ఎప్పుడూ శాశ్వతంగా ఉండే పారమార్థతత్వం, పరిపూర్ణతత్వాన్ని పొందటమే మానవుడి యొక్క కర్తవ్యము. ఓం తత్ సత్.